నేను గుండు కొట్టించానని చెప్పి చెప్పేసింది అమ్మాయి. ఆ డైరెక్టర్ గారు పద్మావతి. ఆ డైరెక్టర్ కూడా నార్మల్ డైరెక్టర్ కాదు, మన ప్రభాస్ సినిమాలకు అన్నిటికీ స్క్రీన్ ప్లేకు రైటర్గా పనిచేసిందంట, స్టోరీ డై డిస్కషన్లో ఉందంట. అలాగే మహానటి సినిమా స్క్రీన్ ప్లే ఈమెనంట. సో అంత అద్భుతమైన డైరెక్టర్ ఈసారి డైరెక్టర్ రాబోతుంది అనమాట. సో అద్భుతమైన విజువల్స్ కనబడి, అలాగే సుకుమార్ గారి భార్య కూడా ఆ సినిమాకి సంబంధించిన ప్రెజెన్స్ ఆమె చేస్తుంది. ఇవన్నీ చూసిన తర్వాత వీళ్ళు ఏమనుకున్నారు, జస్ట్ పైసలు లేవు కదా ఏదో తయారు చేద్దాం పంపించేద్దాం ఓటీటీలో చేద్దాం అనుకున్నారట. కానీ ఇవన్నీ చూసినాక సుకుమార్ గారు ఫిల్మ్ ఫెస్టివల్ పంపించంటే పంపిస్తే పద్నాలుగు అవార్డులు వచ్చినాయట. ఇవన్నీ చూసి మైత్రి మూవీ మూవీ సార్ మన సినిమా కదా, మన పాప కదా, మన డైరెక్టర్ కూతురు కదా, ఎందుకమ్మా యూట్యూబ్ అంటున్నారు ఓటీటీ అంటున్నారు, ఒకసారి మాకు చూపించండి అంటే చూసిన తర్వాత వాళ్ళు షాక్ అయిపోయి ఈ సినిమాని మేము తీసుకెళ్తాం థియేటర్లో రిలీజ్ చేద్దామని ముందుకు వస్తున్నారు. జనవరి ఇరవై నాలుగు తారీఖు రిలీజ్. తాత కొడుకు పాత్ర కానీ మనవరాల పాత్ర కానీ మస్తు అంటే మస్తు అనిపిస్తాయి అంటున్నారు. మంచి ప్రేమలు కనపడతాయి, తాత ఒళ్ళో పడుకొని మనవడు మనవరాలు ఇవన్నీ కనపడతాయి అంటున్నారు. సో అద్భుతమైన ప్రాంతీయ చిత్రం రాబోతుంది, ఒక బలగం లాంటి సినిమా, అంత అద్భుతమైన సినిమా రాబోతుంది అంటున్నారు. ఒక కాంతారా చూసారా, ఆ రేంజ్లో సెన్సేషన్ హిట్ కాబోతుంది. వంద కోట్ల టార్గెట్ కూడా పెట్టుకున్నారు. అంటే నార్మల్గా వీళ్ళు మరి ఎన్ని లక్షల్లో తీసిరో తెలియదు కానీ ఐదు వేలతో స్టార్ట్ అయింది, వంద కోట్లు వస్తే బాగుంటుందనే మనసులో మాట కూడా చెప్పారు అనమాట. సో అంత సెన్సేషన్ సృష్టించబోతున్నారు. మెయిన్గా స్టూడెంట్స్ని చూడమని అయితే రిక్వెస్ట్ చేస్తున్నారు. ఒకవేళ ఏ స్కూలు కాలేజ్ అయినా రిక్వెస్ట్ చేస్తే వాళ్ళ కోసం స్పెషల్ షోలు వేయడానికి కూడా సిద్ధంగా ఉందన్నమాట మైత్రి మూవీ మేకర్స్ వారు, విత్ డైరెక్టర్ పద్మావతి గారు, ప్రొడ్యూసర్ సంజయ్ గారు రెడీగా ఉన్నారనమాట. సో మంచి మూవీ రాబోతుంది, చూడడానికి కోరుకుంటా. నేనైతే ఖచ్చితంగా చూస్తాను. సుకృతి నీకమ్మ welcome చెప్తున్నాము, గ్రాండ్ welcome చెప్తున్నాము మీ డాడీ అభిమానులుగా. ఖచ్చితంగా సక్సెస్ కొడతావు నువ్వు. ఇక ముందు పాటలు పాడతావో యాక్టర్ అవుతావో నీ ఇష్టం అది, కానీ ఒక యాక్టర్గా ఉన్నా పాటలు పాడినా కానీ నీకైతే welcome చెప్తాము, మంచి సక్సెస్ ఇస్తామని నేనైతే కోరుకున్నా. Thank you very much. గాంధీ తాత చెట్టు.